ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అత్యంత శక్తివంతమైన, ధనానికి ధాన్యానికి లోటు లేకుండా, అలాగే మనోసంకల్పాలు నెరవేరడానికి, సమాజంలో గౌరవ మర్యాదలు పెరగడానికి, అలాగే నిరంతరం డబ్బు వస్తూనే ఉండడానికి, ధనప్రాప్తి కలగడానికి, లక్ష్మీ అమ్మవారి యొక్క కృపా కటాక్షం కలగడానికి ఒక తేలికైన అద్భుతమైన సిద్ధి ఉపాయం తెలుసుకుందాం. ఈ ఉపాయం చేయడం వల్ల మీకు మరిన్ని లాభాలు కలుగుతాయి. ఆ లాభాలంటే చెప్తాను. ఈ ఉపాయం చేయడం వల్ల కుటుంబ సభ్యుల మధ్య గొడవలు ఉంటే తగ్గుతాయి, అన్యోన్యత పెరుగుతుంది. చాలా కుటుంబాల్లో సభ్యుల మధ్య అన్యోన్యత ఉండదు, చీటికి మాటికి గొడవలు అవుతూ ఉంటాయి. దానివల్ల మీరు చేస్తున్న పనుల్లో అంటే ఆ గొడవల వల్ల ఆటంకాలు వస్తూ ఉంటాయి. అలాగే అలాంటి ఆటంకాలు కూడా తొలగిపోతాయి. మీ డబ్బు రాబడి రోజు రోజుకి పెరుగుతుంది. ఈ ఉపాయం చాలా తేలికైంది, ఖర్చుతో కూడుకున్నది కాదు. మన ఇంట్లో ఉండే పదార్థాలే, చాలా చాలా తేలికైంది. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి తెలియచేస్తాను. ఆ విధంగా మాత్రమే ప్రయత్నించేయండి. పదార్థం లేకపోయినా, సమయం వీలు కాకపోయినా ప్రయత్నం చేయమాకండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే 10 మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే అనేక రకాల సమస్యల గురించి వీడియోలు చేయడం జరిగింది. మన ఛానల్ వీడియోస్లో ఉన్నాయి, లేదా ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూడండి. అలాగే కొత్త ఛానల్ లింక్స్ కూడా వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఎవరికైతే నోటిఫికేషన్ రావడం లేదో వారందరికీ కూడా అందుబాటులో ఉండడం కోసం ఫేస్బుక్ లింక్ కూడా వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఎందుకంటే ప్రతిరోజు పెట్టే ప్రతి వీడియో కూడా ఫేస్బుక్లో షేర్ చేస్తూ ఉంటాను. మీకు ఎవరికైతే నోటిఫికేషన్ రావడం లేదో వారు ఖచ్చితంగా ఫేస్బుక్ లింక్ని యాక్టివేట్ చేసుకోండి, రిక్వెస్ట్ పంపించండి, ఖచ్చితంగా యాక్సెప్ట్ చేయడం జరుగుతుంది. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారి నెలసరి సమయంలో మాత్రం చేయకూడదు. అలాగే మైలు ఉంటే చేయమాకండి. అలాగే ఈ ఉపాయాన్ని శుక్రవారం సాయంత్రం 6 నుండి 9 గంటల మధ్యలో చేయండి. ఇది ఏ శుక్రవారమైనా చేయవచ్చు. అంటే ఈరోజు శుక్రవారం కాదు, ఏ శుక్రవారమైనా చేయవచ్చు. మీకు ఈ వారం కుదరకపోతే నెక్స్ట్ వారమైనా చేయవచ్చు. ముందుగా మీరు ఏంటంటే ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థాలు చెప్తాను. మీరు ధనియాలు, మన ఇంట్లో ఉండే ధనియాలు, ఎర్రటి క్లాత్, ఎర్రటి ఒత్తులు, మట్టి ప్రమిది కావచ్చు, ఇంట్లో దీపారాధన వెలిగించుకోవచ్చు, ఏదైనా ప్రమిదలు వెలిగించవచ్చు, లేదా కుందుల్లో కూడా వెలిగించవచ్చు. ఏదైనా ప్లేట్, అది మీకు ఇత్తడిది కావచ్చు, కాపర్ది కావచ్చు, స్టీల్ ప్లేట్. అలాగే ఎర్రటి ఒత్తులు కావాలి. మనము వెలిగించడానికి నూనె పాయింట్ ఆఫ్ వ్యూలో కొబ్బరి నూనె కానీ ఆవు నెయ్యి కానీ కావాలి. ఈ రెండు తప్పించి వేరేది ఏది వాడకూడదు. ఈ రెండింటిలో మీకు ఏది అందుబాటులో లేకపోయినా ఈ ఉపాయాన్ని చేయవద్దు, ఇది గుర్తుంచుకోండి. అలాగే ముందుగా మీరు ఏం చేస్తారంటే స్నానం చేసిన తర్వాత మీరు ముందు ఇవన్నీ రెడీ చేసుకోండి.
శుక్రవారం సాయంత్రం స్నానం చేసిన తర్వాత ఈ ఉపాయం చేయండి. మీ దేవుడి గదిలో మీరు ఎక్కడైతే దేవుని పూజిస్తారో ఈ ఉపాయాన్ని అక్కడే చేయండి. ఏదైనా ఒక ప్లేట్ తీసుకోండి, మామూలు ప్లేట్ అయినా. దీంట్లో కొద్దిగా అంటే దీంట్లో కొంచెం ప్లేట్లో ధనియాలు వేయండి. ఇలా కొద్దిగా, ఎక్కువ అవసరం లేదు, కొద్దిగా. తర్వాత ధనియాలు వేసిన తర్వాత ఇది ఎక్కడ చేయాలి మనం చెప్పుకున్నాం, మీ పూజా మందిరంలో చేయాలి. మీకు లక్ష్మీ అమ్మవారి పటం ఉన్నా, లక్ష్మీనారాయణ పటం ఉన్నా, లక్ష్మీ గణపతి పటం ఉన్నా ఎక్కడైనా చేయవచ్చు, ఇబ్బంది లేదు. తర్వాత మీరు ప్రమిదల్లో ఆవు నెయ్యి కానీ లేదంటే కొబ్బరి నూనె కానీ వేసి మీరు ఇలా ధనియాల మీద పెట్టండి, ఇలా పైన. తర్వాత 2 ఒత్తులు వేయండి. నేను చూపిస్తున్నా మీకు, 2 ఒత్తులు వేయండి. ఇది మీరు మీ పూజా మందిరంలో అమ్మవారి పటం ముందు చేస్తున్నారు, లక్ష్మీ అమ్మవారి పటం ముందు చేస్తున్నారు. మీరు మామూలుగా డెకరేట్ చేసుకోవచ్చు, పువ్వులు పెట్టుకోవచ్చు, మిగతాని పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. మీరు మాత్రం ఖచ్చితంగా వేయాలి. తర్వాత మీరు ఒత్తులు వేసిన తర్వాత కంపల్సరిగా గంధం, మంచి గంధాన్ని తీసుకొని బొట్టు పెట్టండి, దీపానికి బొట్టు పెట్టండి. మీరు ఆవునే కానీ కొబ్బరి నూనె కానీ వాడుకోవచ్చు, వేరే ఏది వాడకూడదు. 2 ఒత్తులు విడివిడిగా ఉండాలి. ప్రమిదికి మాత్రం గంధం పొట్టు పెట్టండి. ఇప్పుడు పెట్టి మీరు ఆల్రెడీ మనం ధనియాల మీద పెట్టాం కదా, ఏ ప్లేట్ అయినా పర్వాలేదు, ఇలా ధనియాల మీద పెట్టండి. ఇప్పుడు దీపాన్ని వెలిగించండి. నేను చూపిస్తాను, ఆ విధంగా చేయండి. నేను మీకు వెలిగించేటప్పుడు అగ్గిపుల్లతో వెలిగిస్తాను, కానీ మీరు ఖచ్చితంగా సాంబ్రాణి పుల్లతో కానీ ఒక దీపం వెలిగించి దాంతో కానీ వెలిగించండి. ఇది చూపించడం కోసం మాత్రమే అని గుర్తుంచుకోండి. 2 విడివిడిగా వేశాను, వెలిగించాను. ఇప్పుడు మీరు అమ్మవారి పటం ముందు మీరు ఈ దీపం అమ్మవారికి ఎదురుగా ఎలా పెట్టండి. తర్వాత మీ మనసులో ఉన్న కోరిక చెప్పుకోండి అమ్మవారికి. అంటే మీ మనసులో ధనానికి సంబంధించి ఇంతకుముందు మనం చెప్పుకున్న కోరికలనే చెప్పుకోండి. అమ్మవారికి చెప్పుకొని నమస్కారం చేసుకోండి. ఒక్క 2 నిమిషాల సేపు ఒకటి గుర్తుంచుకోండి, ఒక్క 2 నిమిషాల సేపు అలా మీరు ఆ దీపాన్ని చూస్తూ మీ పూజా మందిరంలో అమ్మవారి నామాన్ని మనసులో మరొకసారి తలుచుకోండి. ఒక 2 నిమిషాలు. మామూలుగా మీరు అమ్మవారిని ఓం మహాలక్ష్మీ నమః లేదా లక్ష్మీ నమః ఇలా మీరు ఏదైనా సరే ఒక్క 2 నిమిషాలు ఆ దీపాన్ని చూస్తూ తలుచుకోండి. ఇప్పుడు తర్వాత మీరు మీ రెగ్యులర్ పనిలోకి వెళ్ళిపోవచ్చు. రెండవ రోజు ఈ దీపం అలా వెలుగుతూ ఉంటుంది మీ పూజా మందిరంలో. రెండవ రోజు మీ స్నానాది కార్యక్రమాలన్నీ ముగించుకున్న తర్వాత అంటే మీరు ఉదయం లేచిన తర్వాత మీరు స్నానం చేసి ఆ తర్వాత ఏదైతే ప్రమిది పెట్టారో, లేకపోతే మామూలుగా ఇందులో ప్రమిది కానీ దీపపు కుందులు కానీ మీరు రెగ్యులర్గా వెలిగించేవి ఏదైనా చేయవచ్చు, అది గుర్తుంచుకోండి. ఈ ఇందులో ఉన్న ప్రమిదులు ఒత్తులు ఏదైతే ఉన్నాయో అవి తీసుకువెళ్ళి ఏదైనా చెట్టు మొదలు పడేయండి. ఆ తర్వాత ఏదైతే మనం ఈ ధనియాలు ఉన్నాయో నేను చూపిస్తాను. ఈ ధనియాలను ఏం చేయాలంటే ఇలా ఎర్రటి క్లాత్ తీసుకొని దానిలో వేయండి. ఇలా వేయండి. వేసి దీన్ని మూటగా కట్టండి. ఇలా నేను చిన్న క్లాత్ తీసుకున్నాను. ఇలా చిన్న మూటగా కట్టండి. ఈ మూటను మీరు ఏం చేస్తారంటే మీ బీరువాలో కానీ, మీ లాకర్లో కానీ, మీరు షాప్ అయితే కనుక షాప్ క్యాష్ బాక్స్లో కానీ, ఇంట్లో డబ్బులు దాచుకునేవారు కొంతమంది కబోర్డ్లో పెడుతుంటారు, కొంతమంది డబ్బాలో దాస్తూ ఉంటారు. ఇంట్లో ఆడవాళ్ళు అక్కడెక్కడైతే అక్కడ పెట్టాలి. మీరు ఈ మూటని ఏం చేయాలంటే నెలకు ఒకసారి మారుస్తూ ఉండాలి. మళ్ళీ శుక్రవారం నాడు కొత్త మూట తయారు చేసుకోవాలి. పాత మూటని మీరు ఏదైనా పారే నీళ్ళలో కానీ ఏదైనా చెట్టు మొదల్లో పెట్టేయాలి. లేదంటే మీకు అవకాశం ఉంటే మట్టి తీసి గొయ్యి తీసి కుండీలో అయినా సరే దాంట్లో పెట్టాలి. మూటతో పాటు పెట్టాలి. ఈ ఉపాయాన్ని మీరు చేసి చూడండి, లక్ష్మీ ప్రసన్నత లభిస్తుంది. అలాగే మీకు లక్ష్మీ అమ్మవారు ఆకర్షింపబడుతుంది. మీ ధన రాబడి రోజు రోజు పెరుగుతుంది. మీకు ధన ప్రాప్తి కలుగుతుంది. చాలామందికి అనుమానాలు ఉంటాయి, మరి చాలా చేస్తున్నామండి వీటితో పాటు చేయవచ్చు. ఇది సిద్ధి ఉపాయం, తేలికైంది. ఎలా ఉంటుందంటే ఈ పదార్థము సమయము మీకు మీ మనసుని ప్రేరేపిస్తుంది. ఖచ్చితంగా మీకు దిశానిర్దేశం జరుగుతుంది. అంటే ఏది చేసినా మనమే చేయాలి, నమ్మకంతో చేయాలి, నమ్మకం విశ్వాసంతో ప్రయత్నం చేయాలి. అంతేగాని నమ్మకం లేకుండా మనం ఏది చేయకూడదు. నమ్మకం లేని వారు అసలు పొరపాటును ప్రయత్నం చేయకూడదు కూడా, ఎందుకంటే ఫలితం రాకపోగా మానసిక వ్యధ మిగులుతుంది. అలాగే ఇది ఖచ్చితంగా చెప్పిన సమయంలో మాత్రమే చేయండి, ఎప్పుడు పడితే అప్పుడు చేయవద్దు. అంటే శుక్రవారం చేయవలసింది శుక్రవారం నాడు మాత్రమే చేయండి. శుక్రవారం కుదరదండి నాకు గురువారం చేయొచ్చా అని అడుగుతూ ఉంటారు. అది మీ ఎందుకంటే ఇవి ఉపాయాలన్నీ కూడా పదార్థంలో ఉన్న శక్తిని మన మానసిక శక్తి ప్రేరేపించడానికి మనం వినియోగించుకుంటున్నాం. ఆ సమయంలో చేస్తేనే ఫలితాలు వస్తాయి. అలాగే కుటుంబం అన్యోన్యతగా ఉండడానికి భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నా ఆ గొడవలు తగ్గుతాయి. ప్రయత్నపూర్వకంగా చేయండి. ఎర్రటి ఒత్తులు మాకు అందుబాటులో లేవు గురువుగారు అంటే మీరు తెల్లటి ఒత్తులు కుంకుమ అద్ది ఎర్రటి ఒత్తులుగా తయారు చేసుకోండి. అది ప్రయత్నపూర్వకంగా చేయండి. అలాగే అనేక రకాల సమస్యల గురించి అడుగుతూ ఉన్నారు. ఆ సమస్యల్లో మీకు ఇదే పదార్థంతో చాలా ఉపాయాలు ఉంటాయి. మీరేమనుకుంటారంటే అది ఇది ఒకటే అనుకుంటారు. కాదు, పదార్థము అందులో వాడే పదార్థం ఒకటే అవుతుంది, కానీ సమయం వేరుగా ఉంటుంది, మీ సంకల్ప స్థితి వేరుగా ఉంటుంది. ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, మనం ఏది చేస్తున్నా కలిసి రావడం లేదు అనే భావంతో ఉంటాం, కలిసి వస్తుందనే భావంతో ఉంటాం. కారణం ఏంటంటే కంపారిటివ్ వల్ల, అంటే ఎదుటి వాళ్ళని కంపేర్ చేస్తూ ఉండటం వల్ల. అలాంటి కంపారిటివ్ కూడా ఈ ఉపాయం చేయడం వల్ల తగ్గుతుంది. అంటే మనల్ని ఏదైతే అవతల వాళ్ళ మీద ఏడ్చే విధంగా ప్రేరేపిస్తుందో అది కూడా శాంతిస్తుంది. డబ్బు పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోండి, లక్ష్మి సాయం సమయంలో వస్తుంది. అంటే సంధ్య సమయం దాటిన తర్వాత మనకి శాస్త్రం చెప్పేది ఏంటంటే, శివుడు ముందు అంటే 4 గంటల దగ్గర నుంచి 6:30 లోపు తిరుగుతాడు. 6:30 తర్వాత లక్ష్మి అలక్ష్మి ఇద్దరు తిరుగుతారు. ఎవరింట్లో అయితే అమ్మవారిని ఆరాధిస్తూ ఉంటారో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది, వెళ్ళకుండా ఉంటుంది. ఎవరింట్లో అయితే ఆరాధించరో, ఎవరింట్లో అయితే దీపం వెలగదో ఆ ఇంట్లో అలక్ష్మి వచ్చి కూర్చుంటుంది. అక్కడ పంచాయతీలు మొదలవుతాయి. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న ఉపాయాలు, సిద్ధి ఉపాయాలు చేస్తున్నప్పుడు ఖచ్చితంగా ధనం వస్తుందన్న మానసిక స్థితితో చేయండి, ఖచ్చితమైన ఫలితం వస్తుంది. మీకు అమ్మవారి యొక్క కృపా కటాక్షం కలుగుతుంది, డబ్బు నిరంతరం రావడానికి మార్గాలు తెలుస్తాయి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.